Welcome to my channel.
Palleturilo telugu ammayi Ramya.
Today పోటీ is dosa and బెల్లన్నం,
dosa బెల్లన్నం and milk.
ఇంకా దోశతో ఇంకేమున్నది?
Chutney with chutney.
Chutney with chutney.
Okay, study.
First task dosa ఉన్ను చట్నీతోనే అయిపోవాలి. సెకండ్ టాస్క్ బెల్లన్నం, థర్డ్ టాస్క్ మిల్క్. ఈ ఫస్ట్ టాస్క్ ఉన్న సెకండ్ టాస్క్ దోశ with బెల్లన్నం ఎవరైతే ఫస్ట్ గెలుస్తారో, ఇక అది మూడో టాస్క్ పాలు మిల్క్ గెలిచిన, ఆ రెండు గెలిచిన వాళ్ళకే చాక్లెట్ వెళ్తుంది, అంతే. సో ఎవరు ఏది రెండు ఎక్కువ, ఎవరు రెండు ఎక్కువ గెలిచితే వాళ్ళకి చాక్లెట్ వెళ్తుంది. 3 గెలిచినా, 3 పోటీస్లో గెలిచినా కూడా చాక్లెట్ వెళ్తుంది. ఒక్క దాంట్లో గెలిచి మిగతా రెండిట్లో గెలవకుండా వెళ్ళానుకో చాక్లెట్ లేదు. సో కాబట్టి స్టార్ట్.
నేనే విన్ అయితా చూడు.
అబ్బా సరే
చూద్దాం విన్ అయినాక.
నువ్వు విన్ అవుతావా మరి?
నేనే.
నేనే విన్ అవుతా.
నేనే విన్ అయి చూసుకో.
ఎవరు విన్ అవుతారో చూద్దాం.
నేనే విన్ అయితా.
మనీ మడత పెట్టేసరికి అల్లైతా ఉన్నది. దోశను మడత పెట్టేసరికి టైం అయింది. సగం టైం దోశ మడత పెట్టేసరికి టైం అవుతుంది. అల్లా దోశ మడత పెట్టి 4 మడతలు వేసి 5 మడతలు వేసి 2 మడతలు వేస్తారు దాన్ని.
నేనైతే టక్క టక్క తింటా.
అన్ని మడతలు ఎత్తుంది తొందరగా నమ్మలరాదు మనీ. ఒకటే సింగిల్గా ఇట్లా వేసి ఇట్లా చుంచాలి, ఇట్లా చట్నీలో పెట్టుకోవాలి, తినాలి. నువ్వు అన్ని మడతలు ఎత్తే అది చూడు ఎన్ని మడతలు ఎత్తావు, అదుడు అదుడు అగదుడు అన్ని మడతలు ఎత్తా ఉంటావు.
నేనైతే చూడు, నేను చూడు ఎంత టకటక తింటా అన్నా.
అన్ని మడతలు వేయద్దు, డైరెక్ట్ ఒకలా చుంచుకోవాలి, డైరెక్ట్ చట్నీ పెట్టుకోవాలి, తినాలి, అంతే.
నేనే విన్ అయితా చూస్తూ ఉండు. అవుట్ అవుతావు, చాక్లెట్ నాకే.
గట్టిగా చెప్పు.
బెల్లాన్ని ఇంకా స్టార్ట్ చేయాలి.
First dosa completed.
First dosa completed.
ఇద్దరికి ఫస్ట్ దోశ కంప్లీటెడ్ ఒకటేసారి అయిపోయింది. కానీ సెకండ్ దోశ మాత్రం ఇద్దరిది ఎవరు అయిపోతుంది.
నాది అయిపోతుంది. నాది అయిపోతుంది చూడండి.
చూడాలి, మనీనా ప్రేష్మితనా?
నేనున్నాగా తమ్ముడు ఎట్లా విన్ అవుతాడు?
ఎందుకు కావాలనుకుంటే వాడు ఫాస్ట్గా తింటలేడు. వీడు ఫాస్ట్గా తిండి కాదు, ఆ దోశను 10 మడతలు వేసి నిమ్మలంగా చూసుకుంటా అటు చూసుకుంటూ ఇటు చూసుకునేసరికి టైం అవుతుంది
ఫాస్ట్ తిన్నాడు, నేను తింటా ఫాస్ట్. నేనైతే టక్కడక్క టక్కడక్క తింటా.
కదా. మనీ అటు చూసుకుని ఇటు చూసుకునేసరికి టైం అయింది కదా. చెప్పు. నేను గెలుస్తా నేను గెలుస్తా నేను గెలుస్తా అంటే ఏమైంది?
నాకు కంప్లీట్ అయింది చూడండి.
మొన్న ఏంటిది బిర్యానీ, బిర్యానీలో కూడా కొంచెం బిర్యానీ కూడా తినలే.
దాంట్లో దాంట్లో కూడా నేనే గెలిచిన.
ఆ బిర్యానీలో పోటీ పెట్టలేయమ్మా
ఎందుకు పెట్టలేదు? పెట్టిన
ఎప్పుడు
బిర్యానీ పోటీ ఇక్కడ పెట్టలేదా? వీడియో కూడా పోయింది అది.
ఏ చూపియాలి
ఎందుకు చూపించాలి?
చూపి.
మొన్న అమ్మమ్మ సెల్లులో చూడలేదా నువ్వు?
నేను ఎక్కడ చూసినా
చూసినావా?
అంటే పెట్టు.
చూడండి, ఇప్పుడు బెల్లం అయిపోయింది. ఫస్ట్ రౌండ్లో నేనే గెలిచిన చూడండి. నేనే విన్నర్. బెల్లన్నం టెక్, బెల్లన్నం టాస్క్ నేనే విన్నర్, నేనే విన్నర్. చూసారా, నేనే విన్ అయినా. తమ్ముడు అవుట్ అయ్యిండు.
వాడు తొందరగా తిన్నట్టు చట్నీ చూపెడతా ఉన్నాడు. చట్నీ అయిపోయిందంటే వాడి చట్నీ అలానే ఉన్నది, కటోర్లు ఇంకా చట్నీ ఉన్నది. ఈ బెల్లాన్నం కూడా సరిగ్గా ఫస్ట్ మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా తింటా ఉన్నాడు. మధ్యలోకి రాగానే కథం ఏమవుతుందో ఏమైపోతుందో సగంలోనే ఆపేస్తా ఉన్నాడు.
నాకు వార్నింగ్ వచ్చినట్టు అయినా నేను తింటున్నా చూడండి.
ఇక్కడ ఫస్ట్ మెయిన్ వాయిసే పెడదాం అనుకున్నాం, కానీ అసలు అది ఏమైందో రాలేదు. మేము ఫస్ట్ చెక్ చేసుకోలేదు. మైక్ పెట్టాం కానీ ఫస్ట్ సిగ్నల్ చూపించింది, కానీ మళ్ళీ వీడియో ఎడిటింగ్లో చూసేసరికి వాయిస్ అనేది రాకపోయేసరికి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాము. నేను పిల్లలం ఇద్దరం కలిసి.
ఇక్కడ బెల్లన్నం కంప్లీట్ కావచ్చింది.
ఇప్పుడు ఫస్ట్ టాస్క్లో దోశ అయిపోయింది.
ఇందులో కూడా ప్రేష్వితనే విన్.
ఇప్పుడు బెల్లన్నం అవుతుందా మనీ విన్ అవుతారా అని చూస్తాను. మనీ అవుతాడేమో అనుకుంటే మాత్రం వాడు
బెల్లన్నం కూడా నేనే విన్ అవుతా. ఒకటిసారి ఎంత చూడండి.
కొంచెం ఉంది వాని చేతిలో ఉన్నది. సడన్గా మింగేస్తుంది. వాడు ఆగి ఇక్కడ నవ్వుతా అంటాడు. వీడు నవ్వేసరికి ఉన్నాడు.
మనీ వద్దని నవ్వులుడు ఆపేసిండు వాడు కోసేపు అట్లా.
దానికి నేను తినాలి, స్లోగా తినాలి అని చెప్తా ఉన్నాను.
నేనేమో పాలద్దన్నా కానీ తాగి నేనే
అయిపోయిందా అని వాడే చేతిలో పెట్టుకొని హా అంటా ఉన్నాడు. సార్ చేతిలో ఉన్న ముద్ద మర్చిపోయిండు.
నోట్లున్నది, ఇంకో నోట్లున్నది.
బాగానే చేసినట్టు.
మర్చిపోయిండు, చేతిలో ఉన్న ముద్ద మర్చిపోయి వాడు ఆ అంటా ఉన్నాడు. Last final milk.
దాంట్లో మొత్తం వామిటింగ్ వచ్చినట్టు
మిల్క్ తాగేసరికి కథం వాళ్ళకి మొత్తం ముక్కులకు వచ్చినట్టు అయిపోయింది.
లాస్ట్కి ఇక్కడ ఇక్కడ వచ్చినట్టు అయింది వామిటింగ్.
వామిటింగ్ వచ్చినట్టు ఫేసెస్ పెట్టి మనీ ఎక్స్ప్రెషన్ చూడండి ఆడు.
అందుకే అట్లా ఒకటే అంటారు.
ఓకే, లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయకుండా మాత్రం ఉండకండి.